ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఈ కురుక్షేత్రంలో మోసం అబద్ధాలు వెన్నుపోట్లు కుట్రలు ఈ పాత్రలన్నీ కూడా కలిపితే అంటే సినిమాలో విలన్ క్యారెక్టర్లకు ఉన్న విలన్ క్యారెక్టర్లో మనకు నచ్చనివన్నీ కూడా కలిపితే పుట్టే కొత్త క్యారెక్టర్ గురించి కాస్త మాట్లాడుకుందామా పుట్టే ఆ కొత్త క్యారెక్టర్ ఆ చంద్రబాబుని గత నాలుగు నెలలుగా గత నాలుగు నెలలుగా నేను కొన్ని ప్రశ్నలు అడుగుతూ వచ్చా గత నాలుగు నెలలుగా అడుగుతా ఉన్నా ఈ ప్రశ్నలు అయ్యా పద్నాలుగేళ్ళు సీఎంగా చేసావు మూడు సార్లు సీఎంగా చేశానని చెప్పుకుంటావు మరి నీ పేరు చెబితే పేదలకు గుర్తుకొచ్చే చె పథకం కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఉందా అయ్యా నీ పేరు చెబితే కనీసం పేదలకు ఒక్కటంటే ఒకటైనా నువ్వు చేసిన మంచి ఏదైనా ఉందా రెండు చేతులు పైకెత్తాను ఇలా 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 అని నేను అడిగాను నాలుగు నెలలుగా ఇదే అడుగుతా ఉన్నాను మీ ముందే మీ సమక్షంలో ఇలా సిద్ధం సభలో లక్షల మంది ముందర ఇప్పటికే ఎన్నో సార్లు కూడా ఇదే ఇదే అడిగాను మరి చంద్రబాబు సమాధానం చెబుతాడా పేదలకు ఆయన చేసిన ఒక్క మంచైనా ఒక్క మంచి పథకమైనా ఒక్క పేరైనా చెబుతాడా నాకు చెప్పలేదు సరే కనీసం మీకైనా చెప్పాడా పోని మీకైనా గుర్తుందా అది లేదు మరో ప్రశ్న కూడా చంద్రబాబును అడిగా మీ బిడ్డ చంద్రబాబును మరో ప్రశ్న కూడా అడిగాడు అయ్యా చంద్రబాబు మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేశావు అని చెప్పుకుంటావు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశావు అని చెప్పుకుంటావు మరి ఎన్నికల ముందు ఆ మూడు సార్లు ఎన్నికల మేనిఫెస్టో అంటూ రంగురంగుల ఇచ్చావు ప్రతి ఎన్నికల సందర్భంలోనూ ఈ మూడు మేనిఫెస్టోలను ప్రతి సందర్భంలోనూ ఇచ్చావు ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక్కసారైనా కూడా ఇలా నాలా పబ్లిక్గా నీ మేనిఫెస్టో చూపించి ఇదిగో నేను చెప్పిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఇదిగో నేను నెరవేర్చా అని కనీసం నీ మేనిఫెస్టోలు నీవు చెప్పింది కనీసం ఒక్కటంటే ఒక్కటైనా కూడా చేశాను అని చెప్పి కనీసం ఇలా మేనిఫెస్టో పబ్లిక్ గా చూపించే కార్యక్రమం కనీసం ఒక్కసారైనా చేసాబా నీ పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా పదవిలో ఉంటూ ఇలా బా ఇలా రెండు సార్లు ఇలా ఇలా నాకైతే చంద్రబాబు నాకైతే చంద్రబాబు ఎన్నికలకు ముందు మాత్రమే మేనిఫెస్టో చూపిస్తాడు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో మాత్రం చూపించడు నాకైతే చూపించలేదు పోనీ మీకైనా చూపించాడా అసలు మేనిఫెస్టో కాపీలైనా చూపించే దమ్ము ధైర్యం నిబద్ధత నీకుందా చంద్రబాబు